ఏపీ లిక్కర్ స్కామ్లో రోజుకో సంచలనం నమోదవుతోంది. తాజాగా లిక్కర్ స్కామ్లో A8గా ఉన్నాడు చాణక్య. దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చిన చాణక్యను అదుపులోకి తీసుకున్నారు సిట్ అధికారులు. చాణక్యను విజయవాడకు తీసుకువెళ్లిన సిట్ అధికారులు అక్కడ విచారణ జరుపుతున్నారు. ముడుపుల సొమ్ము షెల్ కంపెనీలు, స్థిరాస్తి సంస్థల ఖాతాల్లోకి చేర్చడంలో చాణక్య కీలక పాత్ర పోషించాడని సిట్ అధికారులు గుర్తించారు. డిస్టిలరీలు, సప్లయర్లకు ప్రతి ఐదో రోజు బూనేటి చాణక్య ఫోన్లు చేసినట్లు సిట్ దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. దర్యాప్తు సంస్థలకు దొరకకుండా ఉండేలా చాణక్య ఫోన్లను వినియోగించాడు. VPN, VoIP సర్వీసులు, వర్చువల్ నెంబర్ల ద్వారా ఫోన్లలో సంభాషించేవాడు. ఇంటర్నేషనల్ లైన్స్, వాట్సాప్ సిగ్నల్ వంటి యాప్లు ఉపయోగించి చాణక్య ఫోన్లు చేసేవాడు. ప్రతి వారంలో విక్రయాలకు సంబంధించి ఇవ్వాల్సిన ముడుపులపై చాణక్య చర్చలు జరిపేవాడని సిట్ గుర్తించింది. ఈ మొత్తాన్ని ముందుగా సూచించిన ప్రాంతంలో అందచేయాలని చాణక్య చెప్పేవాడు. బెవరేజ్ కార్పొరేషన్ నుంచి పేమెంట్లు అందిన వెంటనే డిస్టిలరీలకు సప్లయర్లు వాటిని నగదు రూపంలోకి మార్చి మద్యం సిండికేట్కు పంపించడంలో చాణక్య ప్రమేయంపై సిట్ దర్యాప్తు జరుపుతున్నారు.